అందరికీ నమస్కారం. చెట్టు చేమ ఛానల్కు స్వాగతం. మన ఈ ఛానల్లో నేను మా ఇంటి దగ్గర ఉన్న చిన్నపాటి స్థలంలో చెట్లను ఎలా పెంచుతున్నానో, వాటికి ఆర్గానిక్గా ఎలా ఎరువుల్ని తయారు చేస్తున్నానో, అలాగే ఏమేం చెట్లు ఉన్నాయో అన్ని వీడియోల్లో చూపించబోతున్నాను. చిన్నపాటి స్థలంలోనే ఎలాంటి మందులు లేకుండా మనమే కూరగాయల్ని పండించుకొని స్వచ్ఛమైన ఆహారాన్ని తీసుకుంటూ అందరూ ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలన్నదే నా చిన్న కోరిక. నేను అందుకోసమే ప్రయత్నం చేస్తున్నాను. మీరు అలాంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఈరోజు మీరు చూసినట్టయితే మా ఇంటి దగ్గర ఉన్న వంకాయ చెట్టుకి వంకాయల హార్వెస్ట్ చేస్తున్నాము. ప్రస్తుతానికైతే ఇంటి దగ్గర ఒకటే వంకాయ చెట్టు ఉంది. ఆ వంకాయ చెట్టుకు కాసిన వంకాయలే ఇవన్నీ. వంకాయ చెట్టుకి కాపు బాగా రావాలంటే ఇంకా ఏమైనా సలహాలు ఉన్నాయేమో తెలిసిన వారు కామెంట్లో తెలియచేయండి. నేను తెలుసుకొని ఇంకా వంకాయ నారను నాటుకోవాలని అనుకుంటున్నాను. ఈ హార్వెస్ట్ మీకెలా అనిపించిందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చెట్టు చేమ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తోచిన సలహాలు సూచనలు అందిస్తూ మన ఛానల్ని ముందుకు నడిపించండి. తరువాత వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.